నేను బండి అన్నకంటే ముందే నేను చూపించేస్తా. So let's go.
అట్లా ఏకన్నా
కొత్త బండి.
అరే అవును, నేనేం డెలివరీ తీసుకోలే కదా, బండి చూపిస్తా అంతే.
ప్యాకింగ్ కూడా అన్ననే ఇప్పాలా, నువ్వు ఇప్పితే మంచిగా ఉంటది. వద్దు
మీరన్నా చెప్పండి, నా మాట విని చెప్పండి.
ఇద్దరు సైడ్ కానీ అరే అన్న ప్లీజ్ హారిక చెప్పు, అన్న
అట్లా అట్లా చేయొద్దు. అన్న వచ్చినాక అందరం కలిసి తింటాము.
ఆగు.
ఏ వెంటనా
అన్న వచ్చినాక తింటాము.
ఓడోరమంటు నువ్వు కప్ప కొంతేసుకొని బరబరా అడుగుతున్నావు.
అరే అన్న వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఓపెన్ చేస్తారేమో, నువ్వు అట్లా ఫస్ట్ ఎందుకు చేస్తున్నావు?
అట్లా చెప్తున్నావేమన్నా?
నీకు ఇంతగానో పగున్నట్టు చేస్తున్నా.
ఇదే అన్న Benhur తీసేసిండు.
ఇంకేమి ఇప్పలేనా? ఒకటి డబ్బా ఇప్పిన పైన.
అరే నువ్వు డబ్బా ఎందుకు? మెయిన్ డబ్బానే కదా. అరే నీకు మా అమ్మ వాళ్ళతో నేను ప్యాకింగ్ ఇప్పించి నేను మంచి వీడియో అవుతుంది Benhur నాకు. అది కొంచెం అమ్మతో తీపిద్దాం అనుకో, నేను వెయిటింగ్లో ఉన్నా.
ఈడ ఎందుకు తీపిస్తాను? నా షోరూంలో
ఈడ ఎందుకు? ఈడనే నేను పటాకీలు అవన్నీ తెచ్చింది ఈడనే, ఈడనే ఓపెన్ చేద్దామని.
మేమేమనలేదు.
ఇట్లాంటి ప్రాంకులు చేయమని మేము చెప్పాము, అన్నకు తెలుసు.
తీసుకో బండి, నువ్వే తీసుకొని వచ్చేయ్, నాకు అవసరం లేదు.
అరే ఇదేం చేసినా?
ఏంది టూ మచ్ కాదా ఇది?
అరే డబ్బా ఎంత టూ మచ్ అన్న? డబ్బా ఎంత ఏమైందన్న?
అరే బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది అది. నేను బాక్స్ ప్యాకింగ్ ఎప్పుడు దాకా నేను ఉన్న బండిలో బ్యాక్ బాక్స్ ప్యాకింగ్ రాలేదు. ఫస్ట్ బండి.
నేను బండి నేను చూపిలే అన్న, బండి అట్లా ఉంది అన్న మొత్తము.
ఏం బండి?
అంటే అన్న నువ్వు జర లేట్ వస్తే అది కూడా చూపిస్తుండే.
నేను చెప్పిన ఆల్రెడీ, నేను మొత్తం తీయా ఇంతనే తీసాను కూడా చెప్పింది. అరే ఇక రానా. ఏం లేదు. సో గైస్ ఏంటంటే ఇప్పుడైతే మనం షోరూమ్ దగ్గరికి వచ్చాం అనమాట. షోరూమ్ అది అంతా గోదాం. ఇక్కడ చూసుకుంటే అన్ని బండ్లు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు imran Anna బండి తీసుకోనికి అయితే వస్తుంది అనమాట. కాకపోతే ఏమైందంటే నేను అన్న ఆమె ప్రాంక్ చేసేసిండు. అంటే నీకు బండి కొనిపిస్తారా అని చెప్పి నా కళ్ళకి గంటలు కట్టి తీసుకొని వచ్చి
నచ్చకపోతే నువ్వేం చేస్తావు మరి? మమ్మల్ని తీసుకొని వచ్చినావు.
అరే నచ్చకపోతే ఏం చేసినా ఖాళీ చూడు ఇప్పుడు.
దొంగతనం చేస్తావా ఏంది ఈడ బండ్లు?
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
నువ్వు చేసే పనులు ఆయన ఎందుకు చేస్తాడు?
ఏం చెప్పావురా?
మనం ఏం చేయబోతున్నాం అంటే అన్న ఏ బండి అయితే కొంటున్నా మీకు ఇంకా చెప్పలే కదా. ఇప్పుడు నేను మీకు ఆ బండి చింపి చూపించబోతున్నా. సో అన్న
చింపుతావా?
లేదు అన్న ఫస్ట్
అన్నలన్నీ అట్లా ఎట్లా చింపుతావు నువ్వు?
నేను మాట్లాడతా.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఇప్పుడు అన్న మొత్తం బాక్స్ ప్యాకింగ్ తీసామని చెప్పి అనుకున్నామట. అయితే మనం ఏం చేస్తామంటే బండి అయితే ఇంకా రెడీ ఉంది బాక్స్ ప్యాకింగ్తోని. ఇప్పుడు ఆ ప్యాకింగ్ మొత్తం మనం చింపైపోతున్నాం. చింపేసి మీకు నేను బండి అన్నకంటే ముందే నేను చూపించేస్తా. So let's go.
అట్లా ఏకన్నా కొత్త బండి.
అన్న ఓపెన్ చేద్దాం అనుకుండు.
అరే అవును, నేనేం డెలివరీ తీసుకోలే కదా, బండి చూపిస్తా అంతే పబ్లిక్.
ప్యాకింగ్ కూడా అన్ననే ఇప్పాలా, నువ్వు ఇప్పితే మంచిగా ఉంటది. వద్దు.
మీరన్నా చెప్పండి, నా మాట విని చెప్పండి.
ఆయన దారులుండు వచ్చిండంటే ఇబ్బల కొడతాడు.
వచ్చినప్పుడు నేను మాట్లాడుకుంటా.
అరే
అన్యాయం కదా ఇది అనరే ఎవరు.
అట్లా ఎట్లా చింపబుద్ధి అవుతుంది చెప్పు.
కాదన్నా.
అట్లా ఎట్లా చింప అవుతుందంటే
అట్లా రివెంజ్ తీసుకోవద్దు నువ్వు.
నువ్వు అను మళ్ళీ నా అట్లా ఎట్లా చేసి.
రివెంజ్. అరే మీకు తెలియదు నా బండిని ఏమేమి చేసి గుర్తుందా?
ఏం చేసింది కొత్త బండి?
అరే అవును కరెక్టే, ఇది కొత్త బండి అన్నా.
అవును, నేను బండిని ఏం చేస్తలేను, వచ్చి కవర్ చింపుతున్నా. ఒక ఐదు అన్న బండి అయ్యో ఇక్కడైతే పెద్ద పెద్ద బండ్లన్నీ ఇది ఉన్నాయన్నమాట. అన్న ఇలా అన్న అన్న ఉన్న బండి ఏది? ఇలా ఇదే అన్న, ఇదేనా? ఇవన్నీ ఏంది మరి? ఇవన్నీ ఏం బండ్లు?
అన్న తీసుకుంది ఈ బైక్.
అన్న తీసుకుంది ఇదా? సో గైస్ ఇదే అంట. సో ఇదే అన్నది, అన్న బండి ఇదే అనమాట.
వద్దు వద్దు అన్న తిడతాడు. మంచిగా చెప్తే నువ్వు పెద్ద.
అరే ఆగు, సరే వచ్చి కవర్ తీస్తావు.
అరే కవర్ మళ్ళీ డౌట్ వస్తుంది, మళ్ళీ ఈ కవర్
అయ్యో నేనేమో చేస్తుండు,
ఆగా
వద్దన్నా.
భయం అవుతుందన్నా.
వద్దు.
దేని?
ఏం మెంటల్ ఎక్కిందా? వద్దు అన్న వస్తుండు.
అరే ఏం కాదు ఆగురే,
కొత్త బండి ఇచ్చి
నువ్వు ఇట్లా తీ- తీస్తున్నావు, టూ మినిట్స్లో అన్న వచ్చిండో చూస్తే గలీజ్ ఉంటుంది ఇట్లా.
నిన్న నన్నే అంటాడు, నీకు ఎందుకు?
వద్దు వద్దు, నిన్నైనా కూడా పెద్ద లొల్లు అవుతుంది కొత్త బండి కోసం.
ఏ ఆగు, ఏం కాదు, నిన్న నా మీద ప్రాంక్ చేసిర్రు, నీకు అర్థమవుతుంది. నేను అన్న మీద రివెంజ్ తీసుకుంటా జరుగు.
అరే రివెంజ్ ఇట్లాంటివి వద్దన్నా, కొత్త బండి ఎవరికైనా ఫస్ట్ ఓపెనింగ్ వాళ్ళ చేతం చేసుకోబుద్ది అవుతుంది.
అన్న ఓపెన్ చేస్తాడు కదా, వదిలే.
అన్న మేబీ వాళ్ళ మమ్మీతో ఓపెన్ చేపిస్తాడేమో.
నేను ఏం బండి రిలీజ్ చేస్తలేను, ప్యాకింగ్ ఓపెన్ చేసి బండి చూపిస్తా అంతే.
ప్యాకింగ్ కూడా అన్న ఓపెన్ చేసుకుంటాడు, రీల్ తీసుకుంటాడు, యూట్యూబ్లో వ్లాగ్ చేసుకుంటాడు, అవి ఇవి.
నువ్వు నా సైడా అన్న సైడా?
ఎంత అన్న సైడే నేను.
మళ్ళీ వెళ్ళిపో, అవసరం లేదు, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వద్దు వెళ్ళిపో, అవసరం లేదు వెళ్ళిపో.
వద్దు అట్లా చేయొద్దు, వద్దన్న అట్లా చేయొద్దు, తప్పు.
నువ్వు నా సైడా అన్న సైడా?
ఇద్దరు సైడ్.
ఇద్దరు సైడ్ వాళ్ళు గమ్మున ఉండరు.
ఇద్దరు సైడ్ కానీ. అరే అన్న ప్లీజ్ హారిక
అన్న
కానీ అట్లా అట్లా చేయొద్దు, అన్న వచ్చినాక అందరం కలిసి తీద్దాము.
చెప్పు, అన్న గలీజ్ అనుకుంటాడు.
ఏ ఆగు,
ఏ మెంటనా
అన్న వచ్చినాక తీద్దాము.
వచ్చినాక మళ్ళీ తీద్దాం కావాలంటే.
అరే అన్న వాళ్ళ మమ్మీతోని డాడీతోని ఓపెనింగ్ చేపిస్తాడు.
సో గాయస్ ఇప్పుడైతే చూడొచ్చు మీరు, ఇగో ట్రాన్ బండి అనమాట. సో ఇందులో ఏ బండి ఉందో గెస్ చేయరు మీరైతే. మీరు గెస్ చేసే గెస్ చేసే గెస్ చేసే దానికంటే ముందు నేనే చూపిస్తాను మీకు. నా గొంతు కొంచెం నొప్పిస్తుంది అనమాట, అందుకే ఎక్కువ మాట్లాడడానికి వస్తలేదు.
చాలు ఇంక ఓపెనింగ్ వద్దు, ఇంత చాలు, ఇట్లనే చూపి అన్న వచ్చినాక చేద్దాం.
అన్న వచ్చినాక చేద్దాం. ఆగు.
అన్న బెనరన్న ఇట్లా పిచ్చి పిచ్చి లెక్కలు చేయకు, వద్దు ఆగు అన్న.
ఆగు, అరే ఆగు, నువ్వు నాకు రిపేర్, నాకు గొంతులు వస్తుంది అసలే.
అరే నువ్వు ఒరపిస్తలేవా మరి?
ఓడోరమంటూ నువ్వు కప్ప గొంతు వేసుకొని బాగా అడుగుతున్నావు.
అరే అన్న వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఓపెన్ చేస్తారేమో, నువ్వు అట్లా ఫస్ట్ ఎందుకు చేస్తున్నావు?
ఎవ్వరు చేయరు
అట్లా చెప్తున్నావేమన్నా? అయ్యో
నీకు ఇంతగానో పగున్నట్టు చేస్తున్నావు.
అరే వారే ఏమంటలేరు, నీకు ఎందుకు చెప్పు, ఆగు.
ఇగో అన్న, అన్న వచ్చినాక చూపిద్దాం. ఆపు, ఈ సాల్ తీసినావా సాల్ పగ తీరిందిగా.
చాలు కవరే తీస్తా అని చెప్పి
అరే పగ పగ గాయస్, పగ ఏం లేదు, నేను జస్ట్ నీకు బండి చూపిస్తున్నా,
మాకు అర్థమయ్యింది, నిన్న నీ మీద ప్రాంక్ చేసిండు అని చెప్పి నువ్వు ఇట్లా చేస్తున్నావు.
అంత సీన్ లేదు.
ఆ, మళ్ళీ ఎందుకు చింపుతున్నావు?
సరే
అంత ఆతృతం ఎందుకు నీకు?
అన్న నాకు చూడాలని ఉంది బండి.
అబ్బా నీకు ఆల్రెడీ చూసినారు కదా, వదిలే.
చూడకొద్దు,
అరే ఆగరాదు హారిక, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు కూడా?
అర్ధ గంట ఆగితే అన్న చూపిస్తాడు, ఆగు నువ్వు. అరే ఈయన మొత్తం చింపి పడేస్తుండు.
అరే
అదే అన్న ప్రాంక్ చేసి మాత్రం ఫుల్ సపోర్ట్ చేస్తారు. సో గైస్ ఏంటంటే ఈ బండ్లో ఈ బండ్లు ఎట్లా అంటే ఇట్లా
అరే ప్రాంక్లు వేరు, ఇది ఎంతైనా కొత్తది కాబట్టి వేరే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది.
ఇది కొత్త బండి మీదనే నువ్వు చేస్తున్నావు, అర్థమైందా?
నీ కొత్త బండి వేరే వాళ్ళు వచ్చి చెంపుకుంటావా?
నేను బండిని ఏం ఖరాబ్ చేస్తలేను స్పందన, ఫస్ట్ జర వెయిట్ చేసి చూడరు కదా, ఎందుకంటే మొత్తం మీద మీద పడుతున్నారు. ఆగు, నేను మాట్లాడుతున్నా కదా.
వద్దు, అన్ననే ఓపెన్ చేయని చేయకు, ఈడి వరకే
సరే నెక్స్ట్ నీ బండి ఏమవుతుందో అది కూడా చూసుకో.
సో గాయస్ మనం చూసుకుంటే ఈ బండ్లు ఎట్లా వస్తాయి అంటే ఇట్లా మొత్తం ప్యాకింగ్ చేస్తాయి అనమాట.
అది కూడా చూసుకో.
ఏంటంటే ఇట్లా గీతలు పడకుండా అసలు ఎట్లా ఓవర్ ఓవర్ బండిని టచ్ చేయకుండా ఫుల్ ఇట్లా మొత్తం ఇట్లా సేఫ్టీతో ప్యాక్ చేస్తాయి. ఇదంతా ఫ్రేమ్ అనమాట ప్యాకింగ్ది. ఇది షోరూమ్లో ఎక్కడైతే బండ్లు తయారవుతాయో అక్కడ నుంచి మనకి ఇట్లాంటి ప్యాకింగ్లో వస్తాయి బండ్లు. సో ఇది మనం కావాలంటే ఇంటి దగ్గర కూడా డెలివరీ చేసుకోవచ్చు, మన ఇంటి దగ్గర కూడా తెచ్చిస్తారు. కాకపోతే ఇది గోదాం కాబట్టి ఇక్కడ వచ్చి ఉన్నాయి.
మరి రావట్లేదు, బండి తీసుకున్నాక అమ్ముకోనికా?
కవర్ తీయనంటే మొత్తం ఇట్లా అట్ట ఒక్కటే బయటికి తీస్తా, కవర్ తీయను నేను.
హ్యాపీగా వస్తున్నాను.
అరే అవన్నా నేను ఏం చేస్తున్నా?
కవర్ ఏమవుతుందో
నేను ఉట్టి కవర్ చెప్పి బండి చూపిస్తున్నా, మీరు చేస్తున్నారా?
నారాజ్ అవుతారు నువ్వు ఇట్లా చింపితే.
అయినా కొత్త బండి అయినా కానీ సైన్ ఇప్పాలి కానీ మనం చింపేస్తే ఎర్రడా మొత్తుకోడా.
సర్ప్రైజ్ అన్నా నా రాగాను
ఏం సర్ప్రైజ్ గిట్ల వాడని ఇస్తాడా?
ఎంతనైనా జర డల్ అయిపోతారు వేరే వాళ్ళు చింపితే. అయినా ఇటు సర్ప్రైజ్
అంత పగ.
స్వామి వీళ్ళందరినీ పంపించేసాను, మీరు వెళ్ళిపోయి వీళ్ళందరినీ తీసుకెళ్ళాలి.
అంటావు, అన్నకు చింపాలని ఉంది.
మరి ఎందుకు చింపని వచ్చినావు?
ఏ వద్దు చాలు,
వెళ్ళిపోరు మీరు, అవసరం లేదు, వెళ్ళిపోరు.
మీకు బండితో సంబంధం లేదు, మీరు వెళ్ళిపోరు
నువ్వు కూడా వెళ్ళిపో హారిక.
చింపిన కాడికి చాలు, వద్దు.
ప్లీజ్.
నేను పోను.
అన్నకు ఫోన్ చేసి చెప్తా మళ్ళీ నేను ఇప్పుడు అన్న ఇట్లా చింపేస్తున్నావు అని ఇప్పుడు చేస్తా నేను ఫోన్, మళ్ళా కొట్లాట అవుతుంది అవసరమా?
చెప్పు చెప్పు, ఫోన్ చెయ్యి ఇప్పుడే, ఫోన్ చెయ్యి ఇప్పుడు, ఫోన్ చెయ్యి. నువ్వు చేస్తావు, నేను చేస్తా, నేనే చేస్తావు.
అన్న హ్యాపీగా వస్తుండు, ఎందుకు గొడవలు చేస్తున్నావు?
అరే ఇప్పుడు రాగానే అన్న గరం అవుతాడు అన్న, మజా వస్తుంది చూడు.
గరం అయితే మజానా
అవు
అరే కొత్తది మంచిగా ఖుషి ఖుషులు ఉండాలి కానీ నారాజ్ కావద్దు.
ఇప్పుడే. అరే ఆగు హరే స్పందనను అన్నకు చెప్పి చేస్తావు, ఓకేనా? అన్నకు చెప్పి చేసుకుంటాం.
చెప్పు చెప్పు
సో గాయస్ చూడరు, అన్ననే ఏమన్నాడు వీళ్ళు ఉడుకుతురు ఏ.
ఇగో నీ వల్ల మా చేతులు చూడు.
చెప్పు ఏమంటాడు చూద్దాం. ఎందుకన్నాడు పక్కా అంటాడు.
సో గాయస్ చూడరు, ఇగో మొత్తం ఇగో మైలంతా నాకు ముఖం మీద రాస్తుంది.
అన్న, మా పేరు రావద్దన్న, నీ పేరు నువ్వే చింపు.
మస్తు అయిపోయింది హారిక. మళ్ళీ ఒకసారి ఇరు అన్న ఏడున్నా అన్న మధ్యలో ఎందుకు ఆగిరు అన్న ఫోనే? అరే నా గొంతు వస్తుందిరా
నిన్న గుండె నొప్పి మిగిల్చారు.
అన్న, ఏడున్నానా? ఎంతసేపు అన్నా? నేను ఆల్రెడీ బండి ఇప్పేస్తున్నాను ఇక్కడ ప్యాకింగ్, బండిది ప్యాకింగ్ ఇప్పేస్తున్నా నేను అన్నా.
ఎట్లా
రానా ఇడికి? అరే ఏం కాదన్నా, నేను ఎట్టి ప్యాకింగ్ ఇస్తున్నా, రా జల్దీ రాను. అరే ఎందుకన్నా నేను బండి కా ఆల్రెడీ సగం ఇప్పేసినా అన్న. అరే మరి నన్ను నా మీద నేను ప్రాంక్ చేసినావా అన్న? ఇప్పుడు నీ మీద ప్రాంక్ ఎట్టుంటుంది కాలేజ్ చూడు. నువ్వు జల్దీ రా, నువ్వు లేట్ చేసినావు అనుకో, నువ్వు లేట్ చేసినావు అనుకో మొత్తం బండి ఇప్పేస్తా. నువ్వు లేట్ చేసినావు అనుకో మొత్తం కవర్ గివర్ అన్ని చేసి బండి బండి ఇప్పేస్తా.
హెల్ప్ హెల్ప్ చేసిన స్పందన హారికనే, హెల్ప్ చేసిన స్పందన హారికనే, హెల్ప్ చేసిన స్పందన హారిక.
ఇగో స్పందన హారిక ఇప్పమంటున్నా
సంబంధం లేదు మాకు, అస్సలు సంబంధం లేదు.
అన్న, ఈడే చెప్పిరా ఇప్పు ఇప్పని అన్న మీద ప్రాంక్ చెయ్యి.
మేము వద్దని అంటున్నాం.
ఇగో ఇగో నువ్వు వీడియో కాల్ ఆన్ చేయి, వీడియో కాల్ ఆన్ చేయి.
వీడియో కాల్ కూడా అందిస్తుంది అన్న. సరే సరే జల్దీరా, నేను బండి దగ్గర నా గోదాంలో ఉన్నా చూడు, మొన్న వచ్చినా మా దాన్నే ఉన్నా.
నేను చెప్పలేదు తిడతాడని.
అన్న అదే ఇంకో డబ్బు ఇంకో డబ్బు ఉంటే వేసే కదా కొత్తది.
కొత్త డబ్బా వేసే అన్న.
అరే వేయించే అన్న, ఫ్యామిలీ అంతా వస్తుంది
ఏ వేసే
ఏ అన్న చెప్పినా ఆగోరు, ఎందుకు ఏం కాదు అన్న.
నీకు అన్న, చాలా ఫ్యామిలీ అంతా వస్తుంది అన్న చింపనీకి.
ఇప్పుడు అన్న ఇష్టం ఎట్లా ఇప్పే అన్న.
ఆయనకి అన్న అంటే భయం లేదు.
అరే అరే ఇంకా చింపుతున్నా అన్న, కొత్త డబ్బు అన్న ఒకటి ఉంటే. బండి మీద
సాల్ మస్తు చింపిరు.
సో కాదు మొత్తం అయితే కొంచెం చింపేసాం అనమాట. మొత్తం చింపొద్దు ఎందుకంటే అన్న కూడా ఉంటుంది కదా బండి
బ్రో కవర్ ఇది బ్రో.
అన్న ఒక కొత్త డబ్బు ఉంటే
చింపుతుంది.
ఇంకేం మిగిలింది?
వేసే అన్న. అన్న నువ్వు పెద్దగా చేస్తున్నావు సినిమా అన్న, ఒక డబ్బా చేసే కదా ఏదన్నా కొత్తది
అరే ఆగురన్న, అరే
ఇగో ఈ కవర్ అయ్యి ఉండ్రి మళ్ళా.
అన్న, ఒక డబ్బా చింపి చింపేసి అన్న.
బెనరన్న పట్టు ఏ చేతితో చింపినా ఆ చేతితో నెయ్యు.
డబ్బా గిబ్బ ఏం లేదు. అరే నేను చింపింది ఏంది, వేసేది ఏంది స్పందన?
నీకు అన్న అంటే భయం లేదు.
సో కాదు అరే నాకు చెప్పని.
ఆ ఇట్లనే చేస్తావు.
దారుణంగా నా వెంట పడి పడి రాచి రాచి రంపాన పెంటకని అంటూ.
వేసే అన్న.
ఏం చెప్తావు చెప్పు.
వేసే అన్న, వేసే అన్న డబ్బా ఇది పట్టుకో అన్న, డబ్బు వేసే అన్న.
ఏ అన్న అయ్యాకన్నా ఆగు,
అన్న వద్దన్న, అలా ఫ్యామిలీ
ఏ లే ఫోన్ తీ.
ఏ ఇయ్యండి వద్దు.
వస్తుందన్న.
అన్న వచ్చినాక మళ్ళీ ప్యాక్ చేద్దాం కావాలంటే అన్నకు చూపిద్దాం.
అన్న అలా ఫ్యామిలీ అంతా కలిసి వస్తుర్రన్న.
అరే అన్న రాకముందు వెయ్యు, సేఫ్ జోన్ లో పడతావు.
అరే అమ్మ తెచ్చుకో బండి మీరే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు.
అరే అన్న నా ప్రాంక్ చేసేమో గమ్ములు ఉంటారు, నేను చేసే ఎందుకు కొడుతున్నారు నాకు అర్థం కాదు.
ఇది ప్రాంక్ కాదన్న, కొట్లాట.
ఎందుకు కొట్లాడాను అన్న, బండి కవర్ ఇస్తలేను కదా.
కవర్ ఇప్పుడు కాదన్న, డబ్బు ఇప్పుడు నేను.
అరే ఇది ఇది తీసరే అన్న, ఇంతనే పెడదాం వచ్చి చూస్తాడు బండిని అంతే కదా.
వడ్లు ఏమన్నా వేసుకుని
అన్న మా పేరు చెప్పకు.
నీ
ఏమైంది ప్రాంకే చేస్తావు?
చేసుకో, ఏం మన చేసుకో, మేము పోతాం.
హారిక పేరు చెప్తా, నీ పేరే చెప్తా, స్పంద మీ ముగ్గురు పేరే
అరే నేనేం చేస్తాను, నేను వచ్చిందా
మాకు
చెప్తా.
ఇప్పుడు?
సంబంధమే లేదన్నా, మేము వెళ్ళిపోతాం, నువ్వు చింపుకో, మేము పోతాం.
మళ్ళీ ఆగురు, మళ్ళీ ఏడిపోతారు. చింపా ఇంతనే చింపినా ఇంకా ఇంకా చింపా ఏమి
మేము గమ్మున మేము కార్లో కూర్చుంటాం, నువ్వు చింపుకో.
అన్న మాకు బండి గురించి తెలియదు, మా పేరు ఎందుకు చెప్తావు నువ్వు? ఇప్పుడాకేమన్నా మీకు బండి గురించి తెలియదు అన్న, మా పేరు ఎందుకు చెప్తావు?
తెలియదన్నా కదా, తెలియదు.
మళ్ళీ తెలియనప్పుడు గమ్మున ఉండరు ఒకరి.
అందుకే మా పేరు చెప్పకు, మేము గమ్మున.
వచ్చారన్న వచ్చొద్దు, ఆయన తోటి ఉండొద్దు.
వచ్చే అన్న అంటే నువ్వే చింపినావు అంటాం, మాకేం అవసరం?
సో గాయ్స్ చూసారా అన్న నా ప్రాంక్ చేసి అందరూ సపోర్ట్ చేస్తారు. కానీ నేను చేస్తుంటే
ఇది కొత్తది.
అన్న ఇది ప్రాంక్
అయ్యో
నేను చేస్తుంటే ఏమో ఒవ్వరు సపోర్ట్
అరే నువ్వు అన్న మీద వాటర్
అంటే ఒకటి చిన్న డ్రీమ్ ఉంటది కదా, ఫ్యామిలీతో
చేస్తలేరు. ఎంత కలతో మీరే ఆలోచించుర్రి.
ఏంది ఫింగర్
అంటే నన్ను ఒక్కనే చేస్తారు గాయస్ అందరు కలిసి.
ఇప్పిద్దాం అవన్నీ ఉంటాయి.
నువ్వు వాటర్ ప్లాన్ చేసి సపోర్ట్ చేస్తాం, వేరే ఏమైనా చెయ్యి. ఇవన్నీ
ఇప్పుడు నేను ఏం చేయలే, ఉట్టి పైన డబ్బా చింపిన అంతే, బండి కవర్ చింపలే కదా.
అన్న డబ్బా చింపేటప్పుడు బెలూన్లు గిల్లున్లు అవన్నీ చేస్తారు కదా అన్న,
వద్దన్న, వద్దే.
అరే అది ఇప్పుడు కాదు, అది షోరూంలో పట్టకుంటప్పుడు చేస్తారు, ఈడ చేయరు చెయ్యరు.
డబ్బా చింపేటప్పుడు చేయరు.
అన్న ఈడనే చేద్దాం అనుకుండు, మనం చాలా మంది ఉన్నాం కదా.
చెప్పలేం.
మళ్ళీ వేసాం డబ్బా ఇంకొకటి ఉంది ఇంకా ఎందుకు టెన్షన్
అన్న
ఏపీ మరి ఆ డబ్బా
తీసుకుంటున్నారు?
వేసే అన్న డబ్బా ఇంకోటి
అన్న రాకముందు ఏపీ అన్న వేసి అన్న ఇంకో డబ్బా.
డెబ్బై అని ఆయన మాటలు నమ్మకు నువ్వు, ఆయన వల్ల మాకు తిట్లు పడతాయి మళ్ళా.
ఫోన్లో కిరాక్ అవుతుంది కదా అన్న, వేయను డబ్బా.
అరే వీళ్ళు తుమ్మత్ చేస్తున్నారు.
ఆయనకి ఏం తెలియదు.
అరే
ఏషే
మళ్ళీ ఎవరికి ఫోన్ చేస్తున్నాను?
అలాగే చేస్తున్నాం,
అరే అన్న
ఇప్పుడే తిట్లు తిన్నావు, సరిపోలేదా అన్న?
కట్ చేస్తున్నాం
ఇందాక ఇచ్చిన కవర్
వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇడికే వస్తుంది అన్న డైరెక్ట్.
ఏమో అన్న ఇవే అంట. సో అది అనేది వస్తుందన్నమాట. జస్ట్ ఏంటంటే నేను ఏమి ఎట్లా అంటే అన్నని కోపం చేయడానికి ఏం చేయలే, జస్ట్ ఇట్లా బాక్స్ ఇప్పేసి అన్న రియాక్షన్ ఎట్లుంటుంది అని చెప్పి ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. కానీ ఇప్పుడు అన్న రాగానే మనం మళ్ళీ కలుద్దాం. Let's go.
అన్న మా పేరే కానీ ప్లీజ్ నీకు దండం పెడతా, మా పేరే నీకు దండం పెడతా.
Welcome.
ఏదన్నా నా బండి అదేనా?
ఇదే అన్న బండి
బాక్స్ ప్యాకింగ్ కూడా
ఇదే కానీ అన్న వాళ్ళు చింపేసి అన్న
బాక్స్ ఇప్పినాం ఇప్పుడే, బాక్స్ తీసినాం.
తమాషా చేస్తున్నావు అన్న, నిజం చెప్పు, అదేనా బండి మజాక్
ఇదే బండి అన్న, నిన్న మీరు వచ్చి చూసుకున్నారు కదా.
ఇదే అన్న Benhur తీసేసిండు.
తిప్పేసినావు.
ఇంకేమి ఇప్పలే అన్న, ఒకటి డబ్బు ఇప్పిన పైన.
అరే నువ్వు డబ్బా ఎందుకు? మెయిన్ డబ్బానే కదా.
బెనర్.
ఇవే మాట్లాడకు వెనక ముందు
అరే మా అమ్మ వాళ్ళు వస్తారు, నేను వాళ్ళతో తీస్తా అని నేను చెప్పినా కదా Benhur.
ఏం కాదన్న.
నువ్వు నువ్వు అట్లా ఇట్లా అది చేసినావు అన్న, నేను నేను తీసుకుంటున్నా అని తెలుసుగా.
చెప్పిండు.
నిన్న చెప్పినా అన్న, నిన్న మీతోటే వచ్చింది కదా సరే అన్న,
ఆయన అలా
అరే
రానికి టైం
చేయలేదు.
నువ్వు ఎందుకు తీసినావు నువ్వు?
పడుతుంది అని చెప్పి తీసా.
నాకు ఇప్పిస్తాను బండి, నా బండి కాదన్న. నాకు నేను బండి ఇప్పిస్తాను చెప్పి చెప్పినావా అన్న?
అరే నీకు మా అమ్మ వాళ్ళతోనే నేను ప్యాకింగ్ ఇప్పించి నేను మంచి వీడియో అవుతుంది Benhur నాకు. అది స్వార్థం కనిపిస్తలేదా నీకు?
ఏం చేసినా నేను? ఏమైనా బండి కవర్ ఇప్పిస్తానా?
నువ్వు ఎందుకు ఇప్పినావు చెప్పు?
కవర్ అయిపోయినావు కదా, ఇదేంది?
ఇష్టం వచ్చినట్టు చేస్తురు అందరు, అంతే చేస్తురు.
ఏం చేసినామన్నా?
అరే నువ్వు ఆ బాక్స్ ప్యాకింగ్ ఎంత మళ్ళీ ఏం చేస్తారు చెప్పు?
లొకేషన్ పంపినా ఎవరన్నా
బాక్స్ అది పెడతారా చెప్పు?
పెట్టేసి పైన నువ్వు.
ఏం బాక్స్ పైనకి వెళ్ళి పెట్టచ్చు? ఆ ఫినిషింగ్ వస్తుంది. ఆ బాక్స్ ఫినిషింగ్ ఎట్లుంది, ఇది ఫినిషింగ్ ఎట్లుంది?
అరే ఏమైందా నా బండి అయితే ఎట్లా బండిని ఇంకా ముట్టను కూడా ముట్టలేదా అన్న?
ఏం బండి అట్లానే ఉంది.
అరే మీరే చెప్పిరా అన్న, ఈలే చెప్పినా చేయమని చెప్పి
అన్న అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాం కదా కిరాక్ అవుతుంది కిరాక్
మేమెందుకు చెప్తాం?
కొన్నిటికి ఉంటుంది Benhur, కొన్ని కొంచెం అమ్మతో తీపిద్దాం అనుకో, నేను వెయిటింగ్లో ఉన్నా.
అవుతాడు
ఈడ ఎందుకు తీపిస్తాను? నా షోరూంలో తీపి,
నేను అన్నా కూడా
ఈడ ఎందుకు ఈడనే నేను పటాకీలు అవన్నీ తెచ్చింది ఈడనే, ఈడనే ఓపెన్ చేద్దామని.
మళ్ళీ మమ్మీ
నేను ఆడ
నా
సెంటిమెంట్ ఉంటుందని
షోరూంలో చేస్తాము అనుకున్నా.
అప్పుడే చెప్పినా కదా నా డబ్బు ఇప్పకన్నా తిడతాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ వస్తారు అని చెప్పిన కదా అన్న.
చెప్పిన ఫస్ట్ ఇనలేడు.
ఆ ఇర్ఫాన్ గాడు తీస్తాడు, లేకపోతే మా అమ్మ తీస్తుంది.
ఇంకేమి ఇప్పలే అన్న, ఉంది కదా అట్లనే
ఏమి ఇంపలే కవర్తో ఏం, అది మెయిన్ ఇంపార్టెంట్ అది కదా మనకి. అన్న నిజం చెప్పు, ఇదే నా బండి వేరేదా?
ఇదే అన్న మీ బండి, నేను వచ్చి చూసుకున్నారు కదా.
చెయ్యప్పుడు నువ్వు ప్యాకింగ్
డబ్బనే లేదంటుండు. ఇంకో డబ్బు ఉందా అన్న?
వేరే డబ్బా లేదన్న.
అట్టేది అట్టేది దానిపైన
చింపేసిండు
చింపేసిండు అన్న.
దొప్పేసి.
ముక్కలు.
అన్న ఇట్లా తీయలేదన్న, చింపేసిండు.
మొత్తం ముక్కలు చేసి మొత్తం నీట్గా తీస్తానన్నా మళ్ళీ పెట్టచ్చు.
అరే ఏంది Benhur చేయాలా కొంచెమైనా, ఇంత ఓవర్ చేయొద్దు. మా ఇంట్లో వస్తున్నారని చెప్పినా.
ఇది కూడా వేరే డబ్బా, వేరే డబ్బు ఇచ్చింది అన్న.
పెట్టేస్తా, అక్క పెడితే ఆగండి అట్లనే.
నా నంబర్ ఏది? నా నంబర్ చూపి.
ఇదే
ఇదే ఎందుకు ఇంపినావు Benhur నువ్వు?
అరే
అరే నీకు చెప్తా నేను, మా అమ్మతో తీస్తుండే.
బండి ప్యాకింగ్ ఉంది కదా అన్న.
ఏం ఎందుకు ఇంపినావు చెప్పు. నిన్న నువ్వు బండి నాకు అని ప్రాంక్ చేసినావు కదా, దానికి రివెంజ్ అంట.
అన్న ఈలే చెప్పినా చింపమని చెప్పి, అన్న మీద ప్రాంక్ చేయి, అన్న మీద ప్రాంక్ చేయి అన్నారు ఈలే తెలుసా?
మేమేమనలేదు.
ఇట్లాంటి ప్రాంకులు చేయమని మేము చెప్పాము, అన్నకు తెలుసు.
తిడతాడని చెప్పినా కదా అన్న, ఇవి ప్రాంక్
తీసుకో బండి, నువ్వే తీసుకొని వచ్చేయి, నాకు అవసరం లేదు, తీసుకో.
అరే ఉంది కదా అన్న ప్యాకింగ్ అట్లనే మొత్తం.
వద్దు నేను కాదు బీపీ అది చెప్తా. వద్దు తీసుకో, నువ్వే తీసుకో.
అరే అరే ఏమైనా
రాకని చెప్పేసి అట్లే ఎందుకు వాళ్ళు వచ్చి మళ్ళీ ఎట్లుంటుంది చెప్పు.
ఇట్లాంటి రివెంజ్లు చెయ్యొద్దు అని ముందే చెప్పినాం.
కొత్త బండి కదా
కొత్త
ఏమైతుండే
అన్న, సెంటిమెంట్.
బండి
అంత స్వార్థం అన్నీ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
అరే ఇదేం చేసినా అన్న నేను?
ఏంది ఏంది టూ మచ్ కాదా ఇది?
అరే డబ్బా ఏమితే టూ మచ్ అన్న, డబ్బా ఏమితే ఏమైందన్న?
మళ్ళీ అరే బాక్స్ ప్యాకింగ్ ఉంటుంది అది. నేను బాక్స్ ప్యాకింగ్ ఎప్పుడు దాకా నేను ఉన్న బండిలో బ్యాక్ బాక్స్ ప్యాకింగ్ రాలేదు. ఫస్ట్ బండి
నేను బండి నేను చూపిలే అన్న, బండి అట్లనే ఉంది కదా అన్న మొత్తము ప్యాకింగ్ మొత్తం.
ఏం బండి అట్లనే
అంటే అన్న నువ్వు జర లేట్ వస్తే అది కూడా చూపిస్తుండే.
లే నేను చెప్పిన ఆల్రెడీ, నేను మొత్తం తీయా ఇంతనే తీసాను కూడా చెప్పిన.
అవసరం లేదు, మీరు
అరే ఇక రానా.
అంత కొత్త బండి తీసుకొని ఎవరికైనా బాధ అనిపించదా? నేను ఫస్ట్ టైం బాక్స్ ప్యాకింగ్ తీయడం.
ఇప్పుడు బండి కూడా ఎట్లా చేస్తే ఎట్లుంటా నేను కొత్త బండి నీ అంత నువ్వు
నీ బండి కొంచెం చిన్న చేస్తే అని ఒర్రుతావు. కొత్త బండి అది. నేను నా కోరిక ఉన్నది అవే మా అమ్మ వాళ్ళతో తీయాలని.
వస్తుండ్రు ఇప్పుడు. ఇంకా
అన్నిటికీ అన్నిటికీ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. పేరుకి అన్నా అంతే. ఎప్పుడు మీ ఫ్యామిలీ
ఏడిపోతావు బండి ఉన్నదిగా.
బండి తీసుకొని రండి, వచ్చారు. ఇంకేంది చింపేసి ఇంకేం చేస్తారు, ఇంకేం చేస్తారు చెప్పు. అంత ఇష్టంతో తీసుకున్నాను ఫస్ట్ బండి. ఆ బండి మా అక్క ఇప్పించింది. ఫస్ట్ బండి నేను తీసుకున్నాను.
ఇంకా లోపల
ఏంది వస్తారు, లొకేషన్ పంపించిన.
ఇంకో డబ్బు ఉందా?
ఫస్ట్ చింపేటప్పుడు చెప్పిండు ఇంకో డబ్బా లేదన్నా ఆలోచించుకొని చింపని.
హలో कहाँ तक आए?
ఎందుకు దింపినా నువ్వు కూడా మరి ఎండాకాలం కదా.
आ गए लोकेशन पे? పో తీసుకోరు. ఇంకేం చేస్తాం, ఇంకో వాళ్ళు వచ్చి ఇంకేం చేస్తాం.
ఎందుకు గరం అవుతున్నావు? సో గైస్ అన్న మొత్తం సో గైస్ అన్న మొత్తం గరం అయిపోతుంది అనమాట.
ఎట్లా కాదు,
సో ఏంటంటే అన్న ఇటు ఒక మాట
బండి బండి చేస్తాను కావా గరం?
నువ్వు బుక్ చేసిన బండి అది కాదన్న,
అదే నంబరు, సీరియల్ నంబర్ అదే ఉంది. వద్దు నాకు తెలుసు సీరియల్ నంబర్ అదే ఉంది.
అది కాదన్నా, కర్రా కర్రా చూపిస్తే
ఏది ఉంది చూపిదా, ఏది ఉంది చూపి.
బుక్ చేసిన బండి వేరే బండి అన్న, నేను చూపిస్తా కదా నువ్వు
అరే ఆ నంబర్ నేను చూసినా, నేను వేసిన టిక్ మార్క్ నాకు తెలియదా? నేను ఏడ వేసినా ఏందని.
నువ్వు బండి బుక్ చేసినావు అని వాళ్ళు ఏమో చూపిస్తుంది. ఆ బండి కాదన్నా,
అదే బండి నేను మూడు సార్లు ఏమో నేను దీని మీద పెట్టినా నిన్న నిన్న నేను పెట్టినా, ఇది పెట్టుకున్నా నేను, ఈ బండి నాదే అని.
అది కాదన్నా, అది కాదు చూడు. అన్- అబద్ధాలు. అది కాదు అన్న, అట్లా మెల్ల.
అన్నా ఇది కాదన్నా,
ఎందుకు కాదు ఇది?
అదే అన్న,
అరే ఇది కాదన్నా నిజంగా.
డెలివరీ ఉపయోగం. ఇప్పుడు మా అమ్మ వాళ్ళకి ఎందుకు పిలిచినావు అంటే ఉట్టి అంతా మేము ఓపెన్ చేసుకున్నాం చూడనీకి రమ్మని చెప్పాలా?
అది చూసేదేదో ఇంటికాడనే చూస్తామంటారు రా అని అంటారు. ఇక
ఆమె బాధ అనిపించదు అయిపోయిసినాం అది ఇది అంటే.
ఇంకా బండి కవర్ అయిపోలే అన్న అసలు ఇంకా.
వద్దు అవసరం లేదు, నడు దారా, ఏ నడు నడు పోదాం నడు.
అయ్యా
మీరు ఎందుకు వచ్చిర్రు? మీకు మీకు వీడికి ఎందుకు వచ్చిర్రు మీరు?
నువ్వు
అలా నువ్వు
మీరే తీసుకొచ్చిండ్రు.
తీసుకురమ్మన్నావని
నువ్వు వాళ్ళకి ఎందుకు ఇస్తావు అన్న? అట్లా ఎట్లా ఇస్తావు చెప్పు?
నేను మీ వాళ్ళతోటి వచ్చింది కదా, అందుకే తీసుకున్నాను
మీ మేనేజర్ వీళ్ళు మాట్లాడతారు. మీరు అట్లా ఎట్లా ఇస్తారన్నా? మీరు పైసలు కట్టిన నేను వాళ్ళకి ఎట్లా ఇస్తారన్నా మీరు?
నేను మీ వాళ్ళతోటే వచ్చింది.
ఇప్పుడు బండి వేరే వాళ్ళకి డెలివరీ అంటే ఇచ్చేస్తారా బిల్లు అవన్నీ?
అరే వాళ్ళకి వాళ్ళకని బయట లెక్క మాట్లాడుతావు ఏమన్నా?
అరే బయట వాళ్ళకి మళ్ళీ ఎందుకు చింపినావు నువ్వు? బయట వాళ్ళకి అంటే నేను బండిని మీరు నడపనీకి ఇయ్యనా మీకు? అన్నిటికీ ఏం నువ్వు దేనికి ఏమని అడిగినా నేను ఇస్తున్నా కదా. ఈ బాక్స్ ప్యాకింగ్ మా అమ్మతో తీస్తా అంటే మీకు ఎందుకు అటు చింపినావు నువ్వు? నువ్వు వేరే దానికి ప్రాంక్ చేయనీకి నీకు లేదా?
మేము చెప్తున్నాం కూడా వేరే అయితే చేద్దాం, ఇది వద్దంటున్నావా?
నువ్వు బిల్లు గిల్లు అవన్నీ ఉంచి వచ్చిందంటే ఇచ్చేస్తావా అన్న వాళ్ళకి?
నిన్న మీతో పాటు ఏదన్నా వచ్చిండు.
అవునా, నాతో వచ్చిండు, ఆ బాక్స్ చింపుతుండు. ఇప్పుడు నేను తీసుకున్నా, నీకు తెలియదు ఆ బండి?
అన్న వస్తున్నా అన్నాడు, బా అన్బాక్స్ చేస్తా అంటే సార్ తీసుకొని చెప్పి.
పాపం ఆయన తప్పేం లేదు, ఆయన వద్దన్నాడు, ఈయన కావాలని చేసిండు, ఆయన వద్దన్నాడు స్టార్టింగ్.
మంచిగా ఉన్నారా అందరూ?
మంచిగా కాదన్న, ఫ్యామిలీ వస్తుందని చెప్పినాక కూడా నువ్వు ప్రాంక్ అన్నావు.
నువ్వే ఇప్పుడు మా అమ్మ వస్తుంది, నాకు ఆనందం అనిపించదా మా అమ్మతో తీపిస్తుంది?
ఏం చెప్పాలన్నా?
ఏం చెప్పాలైంది?
అరే డబ్బా ఉంచి ఆమె గరం అవుతున్నాయి, ఇప్పుడు డబ్బా ఎక్కువ అనేది నాకు అర్థం కాదు.
అరే అరే నువ్వు ఎక్కువ నాకు బండి కూడా ఎక్కువ కాదు. నేను ఏమంటున్నా, నేను నేను చెప్పింది నువ్వు.
నేను ఏం చేయలే అన్న, డబ్బా చింపిన అంతే.
అరే అవు, సరే, సరే, ఆగు, ఆగు.
మీ అమ్మతో లోపల ఓపెన్ చేసి షోరూమ్ ఎందుకన్నా రోడ్డు మీద?
నేను ఇన్ని బండ్లు కొన్నా, ఏదైనా బాక్స్ ప్యాకింగ్ ఓపెన్ చేసినానా?
అది బాక్స్ ఉందన్న, వేరే బండి వేరే దాన్ని తీసేసిస్తాను.
లేదంటే
ఏంటి, అట్లా ఎట్లా వస్తుంది? దానికి వేరే బా- వేరే బాక్స్ ఎట్లా ఇస్తారు వాళ్ళు చెప్పు.
ఇప్పుడు మీ అమ్మతో షోరూమ్ లో వేపిద్దాం అన్న, ఇక్కడ ఎందుకు చెప్పు, ఇక్కడ లొకేషన్ ఆడ మంచిగా షోరూమ్ లోపల వేపిద్దాం.
ఏం షోరూమ్ లా? నేను ఏమంటున్నా, ఇది తీసుకో, అది నువ్వు తీసుకో, నేను వేరే కొనుక్కుంటా కావాల్సి.
ఏం డబ్బా చింపినందుక?
సారీ చెప్పు పో మరి.
అన్నా ఆగానా అన్నా, నా గొంతు వస్తుందా ఏనా నా మాట ప్లీజ్.
బండి తెచ్చి లేదు, మీరు వచ్చింది దేనికి?
ఓ తన్నేస్తున్నావు బండి.
ఏ జరగనా?
ఇది వచ్చింది దేనికి? అత్తే బండి నేను పోతా.
ఏడిపోతా అన్న?
వద్దు, నేను పోతా, వేరే చూసుకున్నా.
అరే
చింపేసి అంతా చింపేసి మళ్ళా ఎందుకన్నా ఎందుకు అది ఇది అంటావు? చింపినావు మరి, చింపే ముందు ఉండాలి నీకు అది. ఆ, ఆగేంది మరి, ఎందుకు చింపినావు?
ఏడిపోతున్నా ఆగు. అరే ఆగనా అన్న, ఇంత ఇంత సీరియస్ కావద్దన్నా, మరీ టూ మచ్ చేస్తున్నాను.
బండి కాడ
నీకు బాధ అనిపిస్తలేదేమో బ- బెన్నర్, నీకు నీ నీ చిన్న బండికి ఏమన్నా అంటే నువ్వు ఎట్లయితావు? ఆ? నేను కూడా కష్టపడే కదా కొనేది.
అరే అవ్వనా, నేను నీ
అవి ఇవి ప్రమోషన్ చేసుకొని తీసుకున్నా.
నువ్వు నా బండి సామాన్ అన్ని ఇప్పి పడేసిన, అయినా కూడా ఏమన్నా నువ్వు, నేను నీ బండి కూడా ముట్టలే అని ఒకటి కవరేగా చింపినా.
అరే అరే మా అమ్మతో తీద్దామని నేను కోరిక ఉండేవా?
అది అన్న కోరుకుండే అన్న, వాళ్ళ అమ్మతో చింపేసేది.
ఏమంటున్నా, పోనీ అయిపోయింది, ఇంక ఏం చేస్తాం పోనీ.
షోరూమ్ లో చేద్దాం నాడు.
నీకు వీడియో వచ్చింది కదా, పెట్టుకో.
మళ్ళీ నువ్వు ఆ కొత్త డబ్బా వేసినా కూడా అంత ఫీల్ రాదు.
సరే, ఆడ షోరూమ్ ఉన్నాడు.
చూస్తున్నావు మళ్ళీ ముఖం.
అలా షోరూమ్కి తీసుకున్నా.
తీసుకురా, బండి తీసుకొని వస్తాను.
అదే నీ బండికి ఇప్పుడు నేను చింపిన అనుకో, ఇట్లా సీరియస్ అవుతాను.
చేసినావా? అలా చేయలేదా?
ఏంటి?
అరే నేను బాక్స్ ప్యాకింగ్ అట్లా బండి నీది పాత బండి, ఇది కొత్తది.
నీ బాక్స్ ప్యాకింగ్ చేసినా నేను అట్లా.
మా అమ్మ నేను నేను ఇప్పుడు దాకా బాక్స్ ప్యాకింగ్ కూడా నేను అది చేయలే. ఓ కోరిక ఉంటుంది ఆ మనిషికి. ఉండాలా మీద?
నడు అన్న ఇప్పించేయి.
ఏదో ఒకటి సార్ట్ అవుట్ చేయి.
నిన్న కూడా చెప్పాలా నన్ను షోరూమ్ తీసుకుని డెలివరీ నువ్వు ఈడనే చేసావని చెప్పి నేను చింపకపోతున్నా అన్న.
అరే అవు షోరూంలో డెలివరీ తీసుకో. నేను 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 అందరిని ఎందుకు పిలిచిన మీ అందరికీ?
తింటావా తిను.
నేను పటాకీలు అవన్నీ తీసుకొని వచ్చి షార్ట్లు గీట్లు అవన్నీ తీసుకొని ఏం షోరూమ్ దగ్గర
కరెక్టే అన్న, నేను షోరూమ్ కాడ చేస్తామేమో కింద అనుకున్నాను నేను. నువ్వు ఇక్కడ చేస్తావని తెలిసి నేను చింపుతానా, నాకు తెలియదు కదా చేస్తావు అని చెప్పి ఇక్కడ ప్లాన్ చేస్తావని తెలియదు నాకు.
ఫోన్ చేసి కనుక్కోవాలా ముందే, చేసేది చింపేది ముందే.
నేను ఆల్రెడీ నేను ఫోన్ చేసినప్పుడు కూడా చెప్తున్నా వద్దు మమ్మీ వాళ్ళు వస్తారు అని.
ప్రకారం
అవునా మేము నువ్వు షోరూమ్లో తీసుకుంటున్నామో డెలివరీ ఇక్కడికి బండి బయటికి రావాలా కదా అన్న, ఇప్పుడు అంతా ఓపెన్ చేయాలా ఎట్లా అన్నది.
అడిగినావా అన్నని? అడిగినావా?
పోనీ అన్న ఇక వదిలే, ఇక నడు షోరూంలో చేసుకుందాం.
పోనీ ఏదో ఒకటి చేయన్న, షార్ట్ అవుట్ బండి తీసుకోరా.
పోనీ అన్న
తీసుకో బండి తీసుకోదామా నడు.
తీసుకోండి బండి బయటికి వస్తా, మొత్తం చేయాలి ఇప్పుడు బండి.
మళ్ళీ అన్నది మళ్ళీ చింపి ఆయన మొత్తం చింపే అయిపోతుంది.
అన్న నాడు బండి
రాడ్లు కూడా ఇరగొట్టే అన్న, రాడ్లు ఇరగొట్టే ఇంకెందుకు అవి?
ఏమొద్దులారా
అవును,
రాత్రి రగడితే నా రాత్రి రగడితే
నువ్వే చెప్పు, నువ్వు కూడా చెప్పాలి మళ్ళీ.
అరే
అవునంటావు, నువ్వు
నేను నేను
నేను ఏదో
ఎందుకు చెప్పాలి మరి?
వద్దనే అన్నా,
ఎన్ని బాధలు ఉన్నా ఏమున్నా ఇక అర్థం చేసుకొని పోనీ, ఇక మనం పెద్దోళ్ళం, ఇక ఎందుకు వాళ్ళకి పిల్లలకు అది చేయాలి. యూట్యూబ్ దాంట్లో కూడా అన్ని చిల్లర చిల్లర వీడియోలు చేసుకుంటా అది చేసుకుంటా అయినా కానీ నేనేం చెప్తలేను. పోనీ అందరు ఉంటుర్రు, పోనీ వాళ్ళకి ఏదో ఒక సోర్స్ అవుతుంది పోనీ అని ఇష్టం వచ్చినట్టు చేస్తుర్రు.
అందరు వద్దన్నారు అన్న. ఆయన
చేయాలా చేయాలా, లిమిట్ ఉంటుంది, కొన్ని కొన్ని అన్నిటికీ ఉంటుంది. ఇంత టూ మచ్ చేస్తే కూడా కొంచెం కొన్ని మీరు చెప్పరా వానికి?
మరి నువ్వు ఎందుకు చెప్పాలి?
చెప్పినామన్నా ఇంటలేడాయనే.
ఆయన నువ్వు ఎందుకు చెప్పాలి?
వినలేడైనా కాల్ చేసినప్పుడు కూడా నేనే కాల్ చేయమని ఇంకా తెలుసా.
నువ్వు ప్రాంక్ చేసినావు కదా రివెంజ్ అంట.
ఓ కార్లో కూర్చొని నడుస్తుంది చూడు ఇప్పుడు మరి తిట్టినది.
పోనీలే అన్న వదిలే, ఇక అలవాటు అయిపోయింది అన్నకి అందరూ.
పోనీ
ఎందుకనా ఏడుస్తున్నావు? ముఖం ఎందుకు అట్లా పెట్టినావు?
ఏ ప్రాంకులు చేసేమో మనం అవ్వాలా, మనం ప్రాంకులు చేసేమో సీరియస్ అవుతారు.
నడు, ఏమైంది ఇప్పుడు? ముఖం ఎందుకు అట్లా పెడుతున్నావు?
పోనీ అన్న వదిలేసే, సారీ తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది అన్న వదిలేసి.
తప్పు అయిపోయింది ఏందివా? ఇప్పుడు నేనేమన్నా అంటున్నానా? నడు వచ్చింది కదా నీకు వీడియో చాలు,
అవసరం అన్న నువ్వే పెట్టుకో, అవసరం వీడియో వీడియో డిలీట్ చేసేస్తా.
నేనే పెట్టుకుంటాలే. ఎట్టైనా బాక్స్ పిప్పినా కదా దా, అట్లా ఉండకు దా, నాకు నచ్చదు అట్లా. దా పోనీ వదిలే, ఇక ఏం చేస్తాం, కొంచెం ఉంటుంది పోయినా నాకు కూడా మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు కదా, నాకు అనిపించదా చెప్పు. దా షోరూంలో వేసుకోం దా, దా పోనీ దా, ఇక అట్లా ముఖం పెట్టకు నడు. చేసింది కాక అన్నీ మీరు బాధపడితే నేనే ఓదార్చాలా, మీరు ఏం చేసినా నేనే ఓదార్చాలా. ఈడ ఉన్నా నేను ఉట్టి ఓదార్చనికే ఉన్నా. వాడుర్రి మంచిగా, ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోర్రి, ఒక పాట చెప్పి అందరు కలిసి నాకు పెళ్ళిళ్ళు చేసుకోర్రి అయిపోతుంది.
అక్క
అక్కకు విడాకులు చెప్పు ఆ మాట మళ్ళా.
నిన్ను నన్ను చెప్తాను కొడతారు, నిన్ను నన్ను ఇంటికి వెళ్ళ కొడతారు.
నడు దా పోనీ దా నడు, బండి తీరా అన్నా, బండి తీసుకోనా.
అబ్బా.